అమ్మ అసలు ధర్మ సందేహాలు అనేటివి చాలా చిన్న చిన్న డౌట్సే. కాకపోతే ఏంటంటే ఎవరికైనా సరే ఏదైనా ఒక చిన్న డౌట్ మైండ్లో ఉండిపోయిందంటే కొన్ని కొన్ని సందేహాలు ఎవరిని అడగలేము, ఏమనుకుంటారో ఏమో అని అనిపించి అది ఆ డౌట్స్ అనేటివి ఆ రోజు మొత్తం మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది అటువంటి చిన్న చిన్న డౌట్స్ వల్ల.
అవును.
సో ఇటువంటి ధర్మ సందేహాలన్నిటినీ ఈ వీడియోలో మనం కొంతవరకైనా కూడా నివృత్తి చేసే ప్రయత్నం అయితే చేద్దామమ్మా. నేను అడుగుతాను ఒక్కొక్కటి మిమ్మల్ని.
అలాగే అలాగే.
ఇప్పటి జనరేషన్ని చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరున్నారు చాలా చక్కగా జడ అల్లుకొని, నిండుగా గాజులు వేసుకొని, పెద్దగా బొట్టు పెట్టుకొని, చూడ్డానికి అమ్మవారిలా చాలా చక్కగా రెడీ అయ్యారు. నన్నే చూడండి, నేను అసలు ఇప్పుడు మిమ్మల్ని నన్ను కంపేర్ చేసుకుంటే నేను అసలు ఆ విధంగా లేను. అంటే ఇంకా కొంతమంది అయితే అసలు ఇప్పుడు నాలాగా కూడా అలంకరించుకోవట్లేదు. ఇంట్లో ఉన్నట్టయితే నైటీలు వేసుకోవడం, అదేవిధంగా పూజలు చేయటం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఇల్లు క్లీన్గా పెట్టుకోకపోవడం, రోజు అంటే అట్లీస్ట్ నైవేద్యం చేసి పెట్టకపోయినా కూడా ఎట్లా నిత్య దీపారాధన కూడా ఉండట్లేదు కొన్ని ఇళ్లల్లో చూసుకున్నట్టయితే. అసలు ఆ విధంగా ఉండడం మంచిదంటారా? ఖచ్చితంగా ఉండాలా?
అయ్యో,
అసలు అమ్మాయిలు అన్నప్పుడు ఏ విధంగా ఉండాలి అసలు?
ఫస్ట్ మీరు చెప్పారు, ఇప్పుడు వృత్తిపరంగా కూడా మనకి వేషధారణ, భాష అనేది కూడా వృత్తిని బట్టి కూడా మనకి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడాల్సిన చోట ఇంగ్లీష్ మాట్లాడాలి, హిందీ మాట్లాడాల్సిన చోట హిందీ మాట్లాడాలి. అట్లాగే వృత్తిపరంగా కూడా మనం ఏ వృత్తిలో ఉన్నామో, పోలీసు వారు ఉన్నారు, ఆ డ్రెస్ వేసుకోవాలి. అట్లాగే లాయర్ ఉన్నారు, తప్పకుండా ఆడపిల్ల అయినా కూడా కోటు వేసుకోవాలి, డాక్టర్ వేసుకోవాలి.
అవును.
అట్లాగే వృత్తిపరంగా కూడా మనం అలంకరణ, ఆ పద్ధతి, మాట, నడక అన్నీ ఆధారపడి ఉంటాయమ్మా. కాబట్టి కొన్ని కొన్ని తప్పవు. ఇప్పుడు పూజారి గుళ్ళో ఉన్నప్పుడు పూజారి లక్షణంలోనే పంచా కండువా కట్టుకుని చక్కగా మొహాన బొట్టు పెట్టుకుని లక్షణంగా కనిపించాలి అయ్యగారు అనేవాడు. కాబట్టి వృత్తిపరంగా కొన్ని కొన్ని మనం అనుకోవటానికి లేదు. కాకపోతే మనకి కొన్ని సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఉన్నాయి కాబట్టి మనం తప్పకుండా వాటిని ఆచరించాలి, తప్పదు.
అయితే కొన్ని ఇప్పుడు దేవాలయాల్లో అమ్మ చూసుకున్నట్టయితే కొంతమంది అంటే కొన్ని కొన్ని దేవాలయాలలో ఏకంగా బోర్డు పెట్టేస్తున్నారు, సాంప్రదాయ దుస్తులతో రావాలను అని కొన్ని దేవాలయాల్లో మెన్షన్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మన ఇంటి దగ్గరలో కానివ్వండి, ఇటువంటి దేవాలయాలలో ఏంటంటే చాలామంది అటు ఆ రోడ్డు మార్గాన వెళ్తూ కూడా దేవాలయానికి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్నారు.
అవును.
అందులో ఏమైతుందంటే చాలామంది మహిళలు జీన్స్తోని కానివ్వండి, అంటే వెస్ట్రన్ వేర్తోని కూడా వెళ్తున్నారు. కొంతమంది చూసే వాళ్ళకి ఏంటంటే ఆ దృష్టి అనేది మారిపోతుంది అక్కడికి వచ్చే భక్తులకి.
అవునవును.
సో మరి అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వీలంత వరకు అట్ట జీన్స్ ప్యాంటు షర్టు వేసుకుని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ దేవాలయాలకు వెళ్లకుండా ఉంటేనే మంచిది.
మంచి.
మనకు ఒక సంస్కృతి సాంప్రదాయం అనేది ఉంది కదమ్మా, దాన్ని అనుసరించే మనం వెళ్ళాలి. దేవాలయానికి వెడుతున్నాము అంటే మనం ఒక్కళ్ళమే కాదు, మిగతా భక్తులు అందరూ కూడా అక్కడికి సేవకులు భక్తులు కూడా వెడుతుంటారు. భక్తులు వెళ్తారు, సేవకులు కూడా ఉంటారు. ఆలయంలో సేవ చేసేవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. అంటే అక్కడ మన ఈవో దగ్గర నుంచి, క్లర్కుల దగ్గర నుంచి, ఊడుతూ తుడిచే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కూడా సేవకులే.
అవును.
వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి అక్కడ దేవాలయానికి వచ్చేసరికి మనకు ఒక పవిత్ర భావన, ఆధ్యాత్మిక చింతన కలగాలి.
అవును.
కానీ దానికి వ్యతిరేకంగా ఏ భావనలు మనకి రాకూడదు.
అవును.
కాబట్టి తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం తిరుమల వెళ్ళినా కూడా లైన్లో ఎవరైనా సేవా టిక్కెట్లు తీసుకున్న వాళ్ళు, మామూలు దర్శనం కాకుండా ఏమైనా మనం
సేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళు.
సేవ చేయటానికి ఏదన్నా మనం వెళ్తాం కదా, ప్రత్యేక సేవా టిక్కెట్లు తీసుకుంటాం.
అవును.
తోమాల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, అంగప్రదక్షిణాలు కానీ, ఇవన్నీ మనం సేవా టిక్కెట్లు తీసుకుని వెళ్ళినప్పుడు ఎవరైనా ప్యాంటు షర్టు వేసుకుని వస్తే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తప్పకుండా అక్కడ వాటిని వదిలేయమని వాళ్ళు పంచా కండువా ఇచ్చి మనకి లైన్లోకి పంపటం అనేది చాలాసార్లు మనం చూసాము.
చూస్తాం. అవును.
ఆ సాంప్రదాయాన్ని మనం ఆచరిస్తేనండి భావన కలగాలి. మనం ఎక్కడికి వచ్చామని భావన కలగాలి, గుడికి వచ్చామని భావన కలగాలి. అలాగే మనం ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, అక్కడ యూనిఫారాలు ఇవన్నీ కనిపిస్తేనే ఆ డ్రెస్సు అవన్నీ వాళ్ళు కనిపిస్తేనే ఆ స్టేషన్కి వచ్చాము మనం.
అవును.
అట్లాగే మనం ఒక హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ నర్సులు వాళ్ళు వేసుకునే డ్రెస్సు కోడ్ కానీ ఏదైనా కూడా అక్కడ మనకి హాస్పిటల్ వాతావరణం కనుక. కాబట్టి ఒక్కొక్కసారి మనకి గుర్తింపు అదంతా, కాబట్టి మనసు కూడా మనకి సిద్ధపడుతుంది మానసికంగా.
హ్మ్. అవును.
కాబట్టి మనం అలా వెళ్ళటం అనేది ఏమాత్రం పద్ధతి కాదమ్మా.
హ్మ్.
గుళ్ళోకి వెళ్ళేవాళ్ళు తప్పకుండా నూట బొట్టు పెట్టుకుని పంచా కండువా కట్టుకుని మగవాళ్ళైతే అలాగే వెళ్ళాలి.
అవును.